అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి ఈ యొక్క వీడియో తీస్తా ఉన్నాము. ఈరోజు మాతృదేవోభవ అనాథాశ్రమంలో ఉన్నటువంటి నూట ముప్పై మంది మానసిక వికలాంగులకి, ఈ యొక్క అభాగ్యులకి కువైట్లో ఉన్నటువంటి అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మరి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి చిన్నారి పలుకూరి ధామిని శ్రీ మూడవ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి ధామిని శ్రీ ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి మరియు వారి యొక్క కుటుంబ సభ్యుల తరపు నుంచి, అలాగే మరి అమ్మ హెల్పింగ్ హ్యాండ్ సభ్యుల తరపు నుంచి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు ఈ యొక్క ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటున్నాము. మరి ఈరోజు అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యం. మరి తమ కుమార్తె అయినటువంటి ధామిని శ్రీ తల్లిదండ్రులైనటువంటి పలుకూరి సురేష్ రాజు గారు, శ్రీమతి గౌరీ గారు ఒక గొప్ప సంకల్పంతో తమ కుమార్తె పుట్టినరోజు సందర్భంగా ఇంత మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి మనమే సంతోషంగా ఉంటే సరిపోదు కదా, ఏదో ఒక కార్యక్రమం చేయాలని ఆకలితో ఉన్నటువంటి అభాగ్యులకి మరి ఈ యొక్క కార్యక్రమం కాదు, గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క మాతృదేవోభవ ఆశ్రమంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తా ఉన్నారు. కాబట్టి మరి సురేష్ రాజు గారు, అలాగే గౌరీ గారు, మరి వారి మరొక కూతురు దీక్షు, అలాగే మరి వారి కుమారుడు మోక్షి కౌశిక్ గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా సదా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని తెలియచేసుకుంటూ మరి యొక్క కార్యక్రమం మరి మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యుల గురించి మరి అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా కూడా తక్కువే అనుకోవచ్చు. ఎందుకనంటే మరి ఆ యొక్క అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండర్ ఎవరైతే ఉన్నారో ప్రభాకర్ అన్న గారు, మరి వారి గురించి చెప్పొద్దు అని అంటారు, కానీ నాకు ఎందుకో మరి పదే పదే చెప్పాలనిపిస్తుంది. మరి తమ గురించి, మరి ఈ యొక్క ఆశ్రమం గురించి, ఈ యొక్క అభాగ్యుల గురించి దాదాపు ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి కూడా మరి తమ గ్రూపులో ఉన్నటువంటి సభ్యుల పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఉన్నప్పుడు ఏ సందర్భం ఉన్నా కూడా మరి తమ కుటుంబంలాగా భావించి మరి వీళ్ళ మధ్యలో జరుపుకోవాలి, మరి మనమే సంతోషంగా ఉంటే సరిపోదు, మరి మనం ఎన్నో సేవ కార్యక్రమాలు చేయాలని ఆ యొక్క గ్రూపులో ఉన్నటువంటి సభ్యులకి తెలియచేస్తూ మరి ప్రతి నెలలో దాదాపు ఒక ఆరు నుంచి ఏడు కార్యక్రమాలు మరి యొక్క ఆశ్రమంలో జరిపించి మరి ఆకలితో ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదానం చేస్తూ ఉంటారు. కాబట్టి మరి నేను మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి మరి ఎవరైతే ఫౌండర్ ఉన్నారో, అధ్యక్షుడు ఉన్నారో ప్రభాకర్ అన్న గారికి, అలాగే మరి ఆ యొక్క గ్రూప్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యునికి కూడా నేను చేతులెత్తి నమస్కరించుకుంటున్నాను. మరి ఈ రకంగానే మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు దయచేసి మరి యొక్క అభాగ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ కార్యక్రమాలు చేయాలనుకుంటే మరి మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ అనాథాశ్రమం.